మరి నెక్స్ట్ ప్రాజెక్ట్ అట్లీ గారితోని మరి 4 రోల్స్ చేయబోతున్నారంట. అంటే ఫాదర్ గా, గ్రాండ్ ఫాదర్ గా అండ్ 2 సన్స్ గా. మరి ఇది హిట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
హిట్ ఫట్ అని మనం ఏం చెప్పలేం. గత సినిమాలు చూస్తే దాన వీర శూర కర్ణ అని ఎన్టీఆర్ ఎన్ని రోజులు వేసిండో చూసినాం, అది హిట్ అయింది. మరి జూనియర్ ఎన్టీఆర్ ఆంధ్ర వాళ్ళని ఒక సినిమా తీసిండు, ఫాదర్ గెటప్, తండ్రి ఆయన కొడుకు ఏదో అట్టర్ ఫ్లాప్ అయింది.
కొడుకు గెటప్.
దశావతారం అని మన కమల్ హాసన్ గారు తీసారు, బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. అట్లా పాత్రల్ని లేకపోతే రోళ్ళని బట్టి మనం డిసైడ్ చేయలేం కదా. అట్లీ అన్నట్టయినా ఒక స్టఫ్ ఉన్న డైరెక్టర్, ఆ కథ లేకపోతే ఆయనని మలుచుకునే విధానం, ఆ కథనం ప్లస్ ఆ క్యారెక్టరైజేషన్ బట్టి సినిమా డిపెండ్ అవుతుంది. కానీ మనం ముందే 4 క్యారెక్టర్లు ఉన్నాయి, 2 క్యారెక్టర్లు చేయలేకపోయారు, మూడో క్యారెక్టర్ ఫెయిల్ అయిందని కూడా చెప్పలేము. ఆడితే బ్లాక్ బస్టర్ కావచ్చు, లేకపోతే అటర్ ఫ్లాప్ కూడా కావచ్చు.
సో మరి తమిళ డైరెక్టర్లతోని మన తెలుగు హీరోస్ అంతగా రాలేదు, సినిమాలు హిట్ లేవు. సో మరి అట్లీ గారు తమిళ డైరెక్టర్ కాబట్టి ఒకవేళ అల్లు అర్జున్ గారికి ఏమన్నా కింద మీద ఛాన్సెస్ ఉన్నాయంటారు?
మీరు అట్లా అంటే శంకర్ గారు ఒకే ఒక్కటి తీసిండ్రు అంతకుముందు అన్ని బ్లాక్ బస్టర్.
గేమ్ చేంజర్ కూడా.
రోబో ఇక్కడ మనకు ఏమంటారు డబ్బింగ్ సినిమా రిలీజ్ అయితేనే కోట్లల్లో మహేష్ బాబు సినిమాలు కొన్ని పోస్ట్ పోన్ చేసుకున్నారు.
అంటే స్ట్రైట్ ఫార్వర్డ్ తెలుగు సినిమాస్ ఏవి కూడా తమిళ డైరెక్టర్లకు వర్కౌట్ అవ్వలేదు కదా.
రోబో టైం చెప్పలేము అట్లా. అంటే డబ్బింగ్ సినిమాలకే మనోళ్ళు భయపడి కొన్ని సినిమాలు రిలీజ్ చేసుకోవడం ఆపేసారు. రోబో టైంలో మహేష్ బాబు సినిమా కూడా ఆపుకున్నాడు. మన జూనియర్ ఎన్టీఆర్ కూడా బృందావనం ఏదో సంథింగ్ వాయిదా వేసుకున్నారు. అట్లానే మనం చెప్పలేము కదా ఇప్పుడు తమిళ డైరెక్టర్లు తెలుగు డైరెక్టర్లని.